Hi అండి అందరికీ, welcome back to my channel Telangana వంటలు బీబీకే. ఈరోజు వీడియోలో గోధుమ పిండితో గవ్వలు తయారు చేసుకుందాము. ముందుగా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో 2 కప్పుల గోధుమ పిండి తీసుకోండి. ఈ కప్పు మెజర్మెంట్స్ వచ్చేసి 150 గ్రామ్ అండి. మొత్తం 2 కప్స్కి 300 గ్రామ్స్. ఇందులో ఒక స్పూను ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాకుండా నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని ఇందులో ఒక చిటికెడు సాల్ట్ వేసుకోండి. ఈ స్వీట్లో కంపల్సరీ సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకొని ఆయిల్ మొత్తం పిండికి పట్టేంత వరకు అయితే మంచిగా కలుపుకోండి. ఇలా మనం కలుపుకున్నది ఈ పిండి అనేది ఇట్లా ముద్ద చేస్తే ముద్ద అనేది రావాలండి. ఇప్పుడు ఈ పిండిలోకి కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండి మొత్తం మంచిగా ముద్దలాగా చేసుకోండి. చాలా సాఫ్ట్గా అయ్యేంత వరకు అయితే కలుపుకోండి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 15 నిమిషాలు అలానే ఉంచండి. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత మూత తీసుకొని చూడండి, ఇంకా సాఫ్ట్ అయింది పిండి. ఇప్పుడు ఈ పిండిని కొంచెం కొంచెం చిన్న చిన్న ముద్దలాగా తీసుకొని ఇలా చిన్న ముద్దలాగా చేసుకొని పెట్టుకోండి. ఈ సైజు ఉంటే సరిపోతాయి. ఇలా అన్నీ చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు గవ్వలు ప్రిపేర్ చేసుకుందాము. గవ్వల చెక్క ఉంటే గవ్వల చెక్కతో చేసుకోండి. లేని వారు ఇలా మనం పూరీలు తీసుకునే గరిటె ఉంటుంది కదా, దాని నుండి ఇలా పిండి పెట్టి కొంచెం లైట్గా ప్రెస్ చేయండి. ప్రెస్ చేసి ఇలా చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇలా పిండి ముద్దనన్నిటినీ ఇలా గవ్వలుగా చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక బాండీ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. అందులో ఈ గవ్వలను ఒక్కొక్కటిగా వేసుకుంటూ గ్యాస్ని మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి ఫ్రై చేసుకోండి. గ్యాస్ మాత్రం ఫుల్లో పెట్టుకుంటే మీద మాడిపోయి లోపల మాత్రం పచ్చిగా ఉంటాయి, మెత్తగా ఉంటాయి. వీటిని మాత్రం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ మీద మరొక ప్యాన్ పెట్టుకోండి. అందులో ఒక కప్పు తురుముకున్న బెల్లాన్ని వేసుకోండి. గోధుమ పిండి 2 కప్పులు తీసుకున్నాం కదా, దీనికి సగం క్వాంటిటీ తీసుకోవాలి. ఒక కప్పు బెల్లం తీసుకొని అరకప్పు వాటర్ వేసుకోండి. ఇలా వేసుకొని ఈ బెల్లాన్ని మొత్తం కరిగించుకోండి. ఇది పాకం రావాల్సిన అవసరం లేదండి, కొంచెం చిక్కబడితే సరిపోతుంది. ఈ విధంగా ఉండాలి. ఇలా వచ్చిందంటే ముందుగా మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న గవ్వలని ఇందులో వేసుకొని మంచిగా కలుపుకోండి. ఈ బెల్లం అయితే ఈ గవ్వలకు పట్టేంత వరకు అయితే కలుపుకోండి. కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారబెట్టుకోండి విడివిడిగా. ఇలా విడివిడిగా చల్లారబెట్టుకున్న తర్వాత ఈ బెల్లం అనేది మొత్తం ఆరిపోతుంది. ఈ డ్రై అయిన తర్వాత చాలా పర్ఫెక్ట్గా ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా చేసుకొని ఒక బాక్స్లో పెట్టుకున్నారంటే నెల రోజులైనా కూడా ఖరాబ్ కాకుండా ఉంటాయండి. ఇంతే, ఇలా చేసుకున్నారంటే గోధుమ పిండి గవ్వలు రెడీ అయినట్టే. ఓకేనండి, thank you. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.